అంజూరపు చెట్లు ఫలించలేదా? ద్రాక్ష చెట్లు ఫలించలేదా? ఒలివ చెట్లు ఫలించలేదా? అంత అపజయమేనా? అంత నిరాశేనా? అంత దుఃఖమేనా అని చెప్పి ఇప్పుడు అన్నాడు, ఇది మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వాదించునుగాక, నీ బ్రతుకును మార్చునుగాక, నీ సమస్యలు తీర్చబడునుగాక, నీ అపజయములో విజయమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఇంతవరకు ఫెయిల్ అయ్యేవేమో, ద్రాక్ష చెట్లు ఫలింపు లేక, అంజూరపు చెట్లు ఫలింపు లేక, ఒలివ చెట్లు ఫలింపు లేక, దానిమ్మ చెట్లు ఫలింపు లేక, ఫెయిల్యూర్స్ జీవితమే నీ బ్రతుకులో ఉందేమో. ఈరోజు దేవుడు మార్చబోతున్నాడు. ఇది మొదలుకొని ఆశీర్వాదించబోతున్నాడు. ఇది మొదలుకొని దీవించబోతున్నాడు. విను, నమ్ము, ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయి. అద్భుతం నీకు సొంతమవుతుంది.